The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావ్నగ్రి. ఈ రెండవ భాగంలో కర్మ గురించి తెలుసుకుందాం. కర్మ నాటిన విత్తనాన్ని బట్టి పంట ఉంటుంది. కర్మ అంటే శిక్ష కాదు, నేర్చుకొనడం. గుడ్డిగా శిక్షించే నియమం కాదిది. మీరెక్కడ తప్పు చేశారో చెప్పి ఆత్మస్థాయిలో మీ తప్పును అర్థం చేసుకునేలా చేసేది. క్షమించడం అనేదానికి అర్థం లేదు. దైవన్యాయం పరిపూర్ణమైనది, ఎవ్వరూ దీనిని తప్పించుకోలేరు. ఇతరుల సంతోషాన్ని మీరు చూడలేకపోతే మీరు సంతోషంగా ఉండలేరు. కర్మ అంటే ఏమిటి? మనం ఏ విత్తనాన్ని నాటితే అదే పంటను పొందుతాం అనే సూత్రంపైన ఆధారపడినది కర్మ. కార్యము, కారణము అనే పదాలతో దీనిని వివరించవచ్చు. కార్యము మీ పనులను చెబితే కారణం మీ పనుల పరిణామాలను చెబుతుంది. కర్మ అంటే మీరు చేసిన అప్పు కావచ్చు, లేదా మీరు పొందే ఆశీస్సు కావచ్చు. రెండు రకాల కర్మలుంటాయి, సానుకూలం, వ్యతిరేకం. వ్యతిరేక లేదా చెడు కర్మ మీరు చేసే చెడు పనులకు, మీరు ఎదుర్కోవలసిన పరిణామాలకు సంబంధించినది. సానుకూల లేదా మంచి కర్మ మీరు చేసే మంచి పనులకు గాని, నిస్వార్థమైన పనులకు గాని మీకు లభించే ఆధ్యాత్మిక ఆశీస్సులకు సంబంధించినది. దేవుడు తాను సృష్టించిన విశ్వాన్ని పాలించడానికి కొన్ని నియమాలు పెట్టాడు. ఆయన సృష్టిలోని వారందరికీ ఈ నియమాలు పాటించాల్సిన బాధ్యత ఉంది. ఇది వారి బాధ్యత. కానీ ఏదీ చెయ్యమని ఎవ్వరినీ బలవంతం చేయడం ఉండదు. ఇదే సంకల్ప స్వేచ్ఛ స్వభావం. అందువల్ల ఏం చేయాలనుకున్నా మీ ఇష్టం. కానీ దేవుడి నియమాలు పాటించకూడదని అనుకున్నా మీరు వాటికి లోబడే పనిచేస్తారు. ఆధ్యాత్మిక నియమానికి అతీతమైన ఆత్మ ఏదీ లేదు. కర్మ ఎలా పనిచేస్తుంది? మంచి కర్మ, చెడు కర్మ ఒకదానికొకటి కొట్టివేయగలవా? ఈ రెండూ ఒకదానికొకటి కొట్టివేయలేవు. చెడ్డ పనులకు మీరు కర్మను అనుభవించాలి. మంచి కర్మలకు ఆధ్యాత్మిక ఆశీస్సులు మీకు అందుతాయి. మంచి కర్మ, చెడ్డ కర్మ పూర్తిగా వేరు. ఆలోచనల మూలంగా ఒక వ్యక్తి కర్మను పోగు చేసుకోవచ్చు. కర్మ అంటే కేవలం పనులే కాదు, ఆలోచనలు, మాటలు కూడా మూడు కలిసే ఉంటాయి. వ్యక్తి చెడు కర్మను ఎలా అనుభవిస్తాడు? ఇది మానసిక, భౌతిక, ఉద్వేగాత్మక నొప్పిగాను, ఆరోగ్యం, కుటుంబం, ధనం, చట్టం మొదలైన సమస్యల రూపంలోనూ అనుభవానికి వస్తుంది. మీ కర్మ రుణాన్ని అనారోగ్య రూపంలో మీరు చెల్లించుకోవాలని మీరు అనుకుని ఉండవచ్చు. చెడు కర్మ వెనుక ఉన్న ఉద్దేశం ఇదే.
ఈ ప్రాపంచిక జన్మను రుణం చెల్లించుకోవడానికి మీరు ఉపయోగించుకుంటున్నారు. ఈ రుణం మీరు గత జన్మలో చేసింది మాత్రమే కాదు, ఈ జన్మలో కూడా చేసి ఉండవచ్చు. గత జన్మల చెడు కర్మలు మాత్రమే రుణంగా చెల్లిస్తున్నామని అనుకోవద్దు. మీరు భూలోకానికి వచ్చినప్పుడు అనుభవించాల్సిన కర్మ కొంచెమే ఉండవచ్చు. కానీ ఇప్పుడు చెడు మార్గంలో ఉంటే చెడు కర్మను మళ్లీ పోగు చేసుకుంటున్నారని అర్థం. కర్మను అర్థం చేసుకోవడం వలన మనుషులకు ఎంతో ఉపయోగం ఉంటుంది. కొన్నిసార్లు కలిగే బాధ ఎందుకో మీకు అర్థం కాదు. ఈ బాధ మీరు కోరుకున్నదే. ఇది మీ ఆధ్యాత్మిక ఎదుగుదల కోసం అత్యవసరం. ఇది తెలిస్తే మీరు ఈ బాధను హుందాగా అనుభవిస్తారు. మీరు చేసిన తప్పులు దిద్దుకునే అవకాశం వస్తే ఎన్నడూ వదిలిపెట్టరు. భూలోకంలో ఈ జీవితంలోనే గత సమస్యలను పరిష్కరించుకునే అవకాశం రావడం అదృష్టం. దానిని అహంకరించి దూరంగా తోసేయకూడదు. ప్రతి వ్యక్తితోనూ ఈ జన్మలోనే కర్మను పరిష్కరించుకోవాలి. ఈ రకంగా చేస్తే కర్మను సులభంగానూ త్వరితంగానూ అనుభవించడం జరుగుతుంది. మరో జన్మలో అనుభవిద్దామని నిరీక్షించడం కన్నా ఇది ఎంతో మేలు. ఇప్పుడు చేసిన తప్పును ఇప్పుడు దిద్దుకొనకపోతే మీరు మీ చెడు కర్మ పెరుగుతుంది. దేవుడిచ్చిన అవకాశాన్ని మీరు తిరస్కరించారు కదా. చెడు కర్మను దానధర్మాలు చేసి పోగొట్టుకోవచ్చునని చాలామంది భావిస్తారు. నిజమా? కాదు. మీరెన్ని దానధర్మాలు చేసినా చేసిన పాపానికి ఫలితం అనుభవించవలసిందే. ఈ పద్ధతిలో ఎన్నడూ కర్మను తుడిచివేయలేరు. వేలాది రూపాయల దానధర్మాలు చేస్తే స్వర్గానికి వెళతామని చాలామంది అనుకుంటారు. మీరు మంచి పని చేస్తున్నప్పుడు ఈ భావం ఉంటే స్వర్గాన్ని చూడాలనే కోరిక మర్చిపోవచ్చు. ఈ లోకంలో ఎంతో తెలివైన న్యాయమూర్తులు చెప్పిన తీర్పులు కూడా అన్ని వేళలా సరైనవి కాకపోవచ్చు. కానీ దైవ నియమాలు నిర్దుష్టం. ఈ న్యాయం కర్మరూపంలో మీకు లభిస్తుంది. మీ తోటి మనిషి నుంచి మీరేదైనా దాయగలరు. అది దాగి ఉండవచ్చు. కానీ దేవుడి నుంచి ఏదీ దాచలేరు. ప్రతి ఆలోచన, పదం, పని అన్నీ మీ ఉపచేతనాత్మక మనస్సు ఆకాశిక రికార్డులో రాసి ఉంచుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. మీ సమస్యలన్నింటినీ ధైర్యంగా చిరునవ్వుతో ఎదుర్కోండి అని మీరు చెప్పారు కదా. మనుషులు బాధపడుతున్నప్పుడు ఇదెలా సాధ్యం? మీ కష్టాలను ధైర్యంగా చిరునవ్వుతో ఎదుర్కోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే కర్మను చెల్లించాల్సిందే. దీనికి విసుగు పనికిరాదు. ఫిర్యాదు చేయడం, గొణుక్కోవడం, మీ మీద మీరే జాలిపడడం, నిస్పృహ చెందడం వలన మీ బాధ ఎక్కువ చేసుకుని మీ ఆత్మీయులు మీకు సహాయం చేయాలనుకునే వారి జీవితాలను దుర్భరం చేస్తారు. మీరు మీ కర్మను అనుభవించడం లేదు సరికదా, దానికి మరంత చెడు కర్మను కలుపుతున్నారు. ఒకవేళ మీ కర్మను చెల్లిస్తున్నా ఈ చెల్లింపు నిదానంగా జరుగుతుంది.
మీ బాధ ఎప్పటికీ తగ్గనట్లు అనిపిస్తుంది. మీ బాధను ఇలా పీడగా మార్చుకున్నారు మీరు. కానీ మీరు సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటే ధైర్యాన్ని ప్రదర్శిస్తూ ఆత్మను బలోపేతం చేసుకుంటున్నారు. ఆ సమస్యల స్వభావం మీకు తెలుసు. ఆ సమస్యలను ఉన్నతమైన ఆధ్యాత్మిక దృక్కోణంలో మీరు పరిష్కరించుకుంటున్నారు. అందువల్ల సమస్యలు వచ్చినా చిరునవ్వుతో ఎదుర్కొనండి. ఆశావాహక దృక్పథంతో ఉండండి. బాధను హుందాగా భరించండి. హుందాగా ప్రవర్తించడం అంటే గౌరవంగా ఉంటూ దైవం పట్ల, ఆయన న్యాయం పట్ల నమ్మకం కలిగి ఉండండి. పరిస్థితిలోని ప్రాముఖ్యాన్ని గుర్తించి హాస్య చతురతతో వ్యవహరించండి. క్లిష్టమైన పరిస్థితిలో మామూలుగా ఉండండి. ఇలా చేస్తే మీరు మీ కర్మను అనుభవించటానికి ఆత్మలోక ఆత్మలు సహాయం చేయడానికి వీలవుతుంది. మీరు ధైర్యాన్ని, హుందాతనాన్ని ప్రదర్శిస్తే ఎవ్వరినీ నిందించకుండా, కోపాన్ని, వ్యతిరేకతను చూపకుండా మీకు కలిగే సమస్యలను ఆధ్యాత్మిక పద్ధతిలో పరిష్కరించుకునే సామర్థ్యం మీకు ఉందని దేవుడికి మీరు తెలియజేస్తున్నారు. ఉపచేతనాత్మక మనస్సు చెప్పినట్లుగా మీరు చేస్తున్నారు. సమస్యలను ఎదుర్కొనే శక్తిని మీకు ఇవ్వమని ఆత్మలోక ఆత్మలు ప్రార్థిస్తాయి. ఆత్మలోక ఆత్మలు మీ సమస్యలను దూరం చేయలేవు. కానీ ఆత్మలోకం నుంచి లభించే రక్షణ, వారు చేసే ప్రార్థన ద్వారా మీకు మరింత శక్తి లభిస్తుంది. దానితో సమస్యలు పరిష్కరించుకుంటూ కర్మను సులువుగా, త్వరితంగా చెల్లించుకోగలుగుతారు. దీని అర్థం మీ కర్మ తగ్గిపోతుందని కాదు. దీనిని త్వరితంగా ఇంకా బాగా చెల్లించుకోవడానికి తగిన శక్తి, వివేకము మీకు లభిస్తాయని అర్థం. కొన్నిసార్లు మనుష్యులు అనూహ్యమైన బాధకు లోనవుతారు. అప్పుడు చేసుకున్న దాని ఫలితం అనుభవిస్తున్నాను, నాకిలా జరగాల్సిందే అనుకోవడం క్రూరంగా అనిపిస్తుంది కదా. అవును, మీరు చెప్పేది మాకు అర్థమైంది. మిమ్మల్ని మీరు నిందించుకోమని మేము అనడం లేదు. ఆత్మలోక నియమాలు తెలుసుకోవాలని కోరుతున్నాము. మనుష్యులకు వారి ఎంపిక చేసుకునే మార్గాలను బట్టి కొన్ని పరిస్థితులు ఎదురవుతాయి. అంటే మీకు జరిగే చెడు అంతా మీ తప్పుల మూలంగా జరుగుతుందని కాదు, మీకున్న అవగాహన లోపం వల్ల అలా జరుగుతుంది. ఆ సమయంలో తప్పు చేస్తున్నామని మీకు తెలియకపోవచ్చు, లేదా అది తప్పని తెలిసినా సరైన విధంగా చేసే శక్తి మీకు లేకపోయి ఉండవచ్చు. ఏది ఏమైనా మనుషులు ఒక్కొక్కసారి తమ కర్మ కాకపోయినా అనూహ్యమైన కష్టాలు అనుభవించే పరిస్థితులు ఉంటాయి. మరొక మనిషి తన సంకల్ప స్వేచ్ఛను తప్పుగా ఉపయోగించి ఇంకొకరికి హాని చేయాలని అనుకోవడం వల్ల ఇలా జరుగుతుంది. దురదృష్టవశాత్తు భూలోకంలో పునర్జన్మించడం వలన వారెదుర్కొనే ఇబ్బంది ఇది. దీనికున్న ఒకే ఒక పరిష్కారం ధైర్యంగా ఉండడం, దేవుడిని నిందించకుండా ఉండడం, రక్షించమని, ఉపశమనం కలిగించమని దేవుడిని ప్రార్థించాలి. కొన్నిసార్లు చెడు కర్మను గురించే కాకుండా జీవితంలో జరిగే మంచి విషయాల గురించి కూడా మనుషులు భయపడతారు. ఏ క్షణంలోనైనా ఇదంతా పోతుందని భయపడుతూ ఉంటారు. చెడు కర్మను ధైర్యంగా అనుభవించడం ముఖ్యం. అలాగే మంచి కర్మను హుందాగా అంగీకరించడం కూడా అంతే ముఖ్యం. తమకు జరిగే మంచి విషయాలను ఎలా అంగీకరించాలో తెలియని మనుషులు ఎంతోమంది ఉన్నారంటే ఆశ్చర్యం కలగక మానదు. అన్నిటికన్నా ముందు మీ జీవితంలో జరిగే మంచికి దేవుడికి కృతజ్ఞతలు చెప్పండి. ఇది చాలా చాలా ముఖ్యం. భూలోకంలో పరిస్థితులు బాగా లేనప్పుడు వ్యక్తులు దేవుణ్ణి సహాయం చేయమని వేడుకుంటారు. అంతా బాగున్నప్పుడు దేవుడిని మర్చిపోతారు. బాధల్లో ఉన్నప్పుడు దేవుణ్ణి స్మరిస్తే బాగున్నప్పుడు కూడా దేవుణ్ణి స్మరించండి. ఆనందాన్ని ఆయనతో పంచుకోండి. మనందరము ఆయన బిడ్డలమే కదా. మనం ఆధ్యాత్మికంగా ఎదుగుతున్నప్పుడు గాని, మన ధ్యేయాన్ని పూర్తి చేసినప్పుడు గాని ఆయన సంతోషిస్తాడు. మనం భరించగలిగేటంతటి ఆనందాన్ని, ఆశీస్సులను ఆయన మనకివ్వాలనుకుంటాడు. రెండవది, మీ ప్రయాణంలో సహకరించిన అందరికీ కృతజ్ఞతలు చెప్పండి. మీ కుటుంబం, స్నేహితులు, ఇంకా మీకు సహాయం చేసిన వారికి, ఆత్మలోకంలోని మీ దేవదూతలకు వారికి కృతజ్ఞతలు చెప్పడం ముఖ్యం. మీకు తెలియకుండానే మీ దేవదూతలు ఎన్నోసార్లు హాని జరగకుండా మిమ్మల్ని కాపాడారు. మీకు అత్యవసర సమయంలో ఎంతో సహాయం చేశారు. అందువల్ల వారికి కృతజ్ఞతలు అర్పించండి. వారిని ఆశీర్వదించమని దేవుణ్ణి ప్రార్థించండి. భూలోకంలోని ఆత్మలు ఆత్మలోకంలోని తమ ప్రియతములను, తమ ఆత్మ మార్గదర్శులను, ఇతర దేవదూతలను ఆశీర్వదించమని సర్వశక్తివంతుడైన భగవంతుని కోరవచ్చు. మూడవది, మంచి కర్మను అనుభవిస్తున్నప్పుడు అపరాధ భావన వేధిస్తుంది. భూలోకంలో అనవసరమైన కారణాలకు మనుషులు అపరాధ భావంతో సతమతమవుతుంటారు. ఇతరులు అపరాధ భావంతో సతమతమయ్యేలా చేసి సంతోషాన్ని పొందేవారు కొందరుంటారు. వారు మీకెంత సన్నిహితులైనా వారికి లొంగకండి. వీరు తమ ప్రయాణాన్ని మీ ప్రయాణంతో పోల్చుకుని మీకు జరిగిన శుభాలను గురించి మీరు బాధపడేలా చేస్తారు. మీరు సక్రమమైన మార్గంలో నడుస్తూ ఉండి మీకు ఏదైనా మంచి జరిగినప్పుడు దానికి మీరు తగినవారు కనుక అది మీకు జరిగిందని బాగా స్పష్టంగా గ్రహించండి. మీరెందుకు అపరాధం చేసినట్లుగా భావించాలి? మీకు లభించిన ఆశీస్సుల వంటివి మరొకరికి లభించలేదంటే దానికి కారణం ఉండవచ్చు.
వారు తమ ఆధ్యాత్మిక ప్రయాణంలో వేరే దశలో ఉండి ఉంటారు. బోలెడంత కర్మను చెల్లించి వేస్తుండవచ్చు, లేదా తీవ్రమైన పరీక్షను ఎదుర్కొంటూ ఉండవచ్చు, శిక్షణ పొందుతూ ఉండవచ్చు. వారికి అన్ని రకాలుగా సాయం చేయండి, మద్దతు ఇవ్వండి. కానీ వారు తమ మీద తాము చూపిస్తున్న జాలికి లొంగిపోవద్దు. మీ జీవితంలో మీకు జరిగిన మంచిని ఎందుకు జరిగిందని అనుకోవద్దు. కొన్ని ఆత్మలు చెడు మార్గంలో ఉండి తాము చేసిన చెడు కర్మల ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది. వారు మంచి మార్గంలోకి వస్తే వారి జీవితాలలో కూడా మార్పు వస్తుంది. ఆత్మలోకంలో వారేది ఎంపిక చేసుకున్నారో మీకు తెలియదు. మీకు జరిగిన మంచిని అనుభవించండి, దానికి కృతజ్ఞులుగా ఉండండి. మీకు లభించిన మంచి అదృష్టానికి కృతజ్ఞత చూపడం అంటే దానికి మరో సదాత్మతో పంచుకోవడం. మీ జీవితంలో ఖచ్చితంగా ఏం జరుగుతుందో ఎవరికీ చెప్పనవసరం లేదు. ప్రతి వివరము చెప్పనవసరం లేదు. వాస్తవానికి బాగా నమ్మకస్తులైన వారికి తప్ప మంచిని గురించి ఎక్కువగా బయటికి చెప్పకూడదు. లేకపోతే చెడు శక్తిని మీరు ఆకర్షిస్తారు. కానీ ఒక మంచి జరిగినందుకు మీరు సంతోషంగా ఉంటే ఆ భావాన్ని చెప్పండి, వారిని కూడా సంతోషపెట్టండి. మీరు శక్తివంతులైతే ఆ శక్తిని ఇతర సదాత్మలను సంతోషపెట్టడానికి ఉపయోగించండి. అందువల్లే మిమ్మల్ని ఈ స్థితిలో ఉంచడం జరిగింది. మీకు లభించే ఆధ్యాత్మిక ఆశీస్సులను అనుభవించండి. వాటిని ఇతర సదాత్మలకు సాయం చేయడానికి ఉపయోగించండి. ధన్యవాదాలు మాస్టర్స్. కర్మలోని మిగిలిన భాగాన్ని రేపు కంటిన్యూ చేద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.